హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు అయితే హైదరాబాద్ స్పెషల్ అయిన మలై బన్ అనేది ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించిపోతున్నాను. ఇక్కడ నేను రెండు స్వీట్ బన్స్ అయితే తీసేసుకుని ఇక్కడ స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకుని దానిలోకి కొంచెం నెయ్యి తీసేసుకున్నానండి. నెయ్యి కరిగాక ఇక్కడ నేను బన్స్ని మిడిల్ కట్ చేసి ఇక్కడ రెండు బన్సే తీసుకున్నాను. మిడిల్ కట్ చేసి ఇక్కడ నేతిలో అయితే వేయించేసేసుకుంటున్నాను. మనకి మీడియం ఫ్లేమ్లో చక్కగా వేయించేసుకుంటే మనకి మరీను మాడిపోకుండా చక్కగా మనకి బన్స్ అనేవి వేగుతాయి. ఈ విధంగా నేను బన్స్ అనేది టూ సైడ్స్ వేయించేసుకుని ఇక్కడ నేను ప్లేట్లోకి పెట్టేసేసుకుంటున్నాను. అదే బాండీలో ఇక్కడ నేను ఒక అర లీటర్ దాకా పాలు తీసేసుకుంటున్నానండి. ఇక్కడ మనకి క్రీమ్ మిల్క్ అయితే చాలా చక్కగా వస్తుంది. అంటే మనకి కొంచెం తిట్టలు వస్తూ అదేవిధంగా మీగడొస్తుంది కాబట్టి ఇక్కడ మనకి పాలు అనేది బాగా మరగాలండి. అంటే మనం అర లీటర్ పాలు తీసుకుంటే ఒక పావు లీటర్ పాలు వచ్చే వరకు మనం మరిగించుకోవాలి. అంటే మనకి సైడ్స్ ఉన్న మీగడ అనేవి మనం చుట్టూతా కదుపుతూ ఈ విధంగా చేసుకోవాలి. మనకి అర లీటర్ పాలు అనేవి మనం చక్కగా మరిగాక దీనిలోకి నేను టూ స్పూన్స్ దాకా షుగర్ తీసేసుకుంటున్నాను. ఇప్పుడు నేను మలైలోకి నేను కాజు బాదం పొడి అయితే తీసుకున్నానండి. దీనిలోకి నేను కాజు బాదం అదేవిధంగా రెండు యాలకులు కొంచెం పిస్తా పప్పులు తీసేసుకుని చక్కగా గ్రైండ్ చేసేసుకుంటున్నాను. గ్రైండ్ అంటే మరీను పౌడర్ లాగా ఉండకూడదు, కొంచెం తొనుకలు బెనకలుగా ఉంటేనే మనకి మలైలోకి టేస్టీగా ఉంటుంది. మనం తినేటప్పుడు చక్కగా పులుకులు కూడా తగులుతాయి. ఇక్కడ నేను పాలల్లోకి మిల్క్ మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను త్రీ స్పూన్స్ దాకా మిల్క్ పౌడర్ తీసుకున్నాను. హాఫ్ లీటర్ పాలకి ఇక్కడ నేను త్రీ స్పూన్స్ దాకా మిల్క్ పౌడర్ అనేవి యాడ్ చేసేసుకుంటున్నానండి. మనకి పాలు అనేవి మరిగాక మరి మిల్క్ పౌడర్ అనేది దీనిలోకి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ నేను మిల్క్ మేడ్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది టూ స్పూన్స్ దాకా తీసుకుంటున్నానండి. ఇవన్నీ మనం ఎందుకు యాడ్ చేస్తున్నాం అంటే పాలు అనేవి కొంచెం చిక్కబడి అది మంచి ఒక ఫ్లేవర్గా ఉండటం కోసమే. మనకి మలాయికి మెయిన్ కావాల్సింది ఇదేనండి. అంటే మనం పాలన్నీ మనం తీసుకున్న పాలు ఒక్కసారే మనకి చిక్కబడిపోవు. మనం తీసుకున్న పాలు ఒక హాఫ్ లీటర్ తీసుకుంటే అవి కొంచెం మరిగిపోయాక మనకి ఈ విధంగా తెట్ట అనేది కడుతుంది. బట్ కాకపోతే పాలు అనేవి ఎప్పుడు చిక్కబడవండి. సో మనం పాలు చిక్కబడటం కోసమే ఇవన్నీ మనం యాడ్ చేసుకుంటున్నాము. ఈ మనం మిల్క్ మేడ్ కూడా యాడ్ చేసుకున్నాక మనకి పాలు అనేవి చిక్కబడిపోయినాయి. సో దీనిలోకి నేను ఫైనల్గా మనం పౌడర్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇక మనం పాలు ఫస్ట్లో మనకి కొంచెం పలసగా ఉన్నా సరే మనకి దించాక ఆరినప్పుడు మనకి అవి తొందరగా చిక్కబడిపోతాయండి. కొంచెం మనకి చిక్కబడిన వెంటనే మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఈ చిక్క మన ఈ పలచనే మనకి చిక్కగా అయిపోతుంది. ఇది సరిపోతుందండి మనకి. సో ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఆల్రెడీ మనం వేయించుకున్న బ్రెడ్ కింద పీసెస్ని అయితే తీసేసుకుని దానికి కొంచెం ఒక స్పూన్ మిల్క్ మేడ్ అనేది అప్లై చేసేసుకుంటున్నాను.
అప్లై చేసేసుకుని దానిపైన మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మలాయ్ అయితే ఒక స్పూన్ దాకా తీసేసుకుంటున్నాను. మళ్ళీ నేను ఇక్కడ బన్ పెట్టేసేసుకుంటున్నాను. పైన క్లోజింగ్ బన్ అనేది పెట్టేసేసుకుని మళ్ళీ బన్ పైకి నేను ఇక్కడ ఈ మలాయ్ అయితే తీసేసేసుకుంటున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మలాయ్ బన్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. డెఫినెట్గా మనం ఒక్కసారి ట్రై చేసామంటే కనుక ఇది సక్సెస్ అవుతుంది లేనిది అనేది కూడా తెలుస్తుంది. డెఫినెట్గా ట్రై చేస్తే మాత్రం కామెంట్ చేయండి. Thanks for watching. Thank you so much.